సో ఫ్రెండ్స్, చూసారు కదా మన అరకు ఉత్సవాలు ఎంత బాగా చేసుకుంటున్నారో. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తాను. మీరు కూడా వచ్చినట్లయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మన బాయ్స్ లేడీస్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. అరకు ఉత్సవాలకి అందరు వచ్చారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అనేక రకమైన డ్యాన్స్లు, దింస వీడియోలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు చూడండి, ముందు ముందు మీకు వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది ఫ్రెండ్స్. ఇది మధ్యాహ్నం అనమాట, 1:30కి రోడ్ నుండి అక్కడ స్టేజ్ దాకా వెళ్ళేదాకా చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకు కలెక్టర్ సార్ గారు, ఒరిస్సా కలెక్టర్ మేడం గారు వాళ్ళందరూ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, స్టేజ్ పైన ఎక్కి ఏదేదో మాట్లాడుతున్నారు. చాలా బాగుంది. వాళ్ళ ద్వారా కదా మనకు ఈ పండుగ చాలా బాగా జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది. చాలా జనాలు వచ్చారు. చూసారు కదా ఫ్రెండ్స్, సార్ కూడా మంచి ఎంజాయ్ చేస్తున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు సార్ కూడా. సూపర్గా ఉంది. అనేక రకమైన డ్యాన్స్లు, భరతనాట్యాలు, డీజేలు అన్నీ ఉన్నాయి. వీడియోస్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. చూడండి, దింస, చొంపి దింస అనమాట ఇది. చాలా బాగుంది. మనకు మన ఏజెన్సీ చొంపి బాజా అనమాట. వావ్, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందంటే. ఇది మనకు అటు నుండి తెప్పించారు ఫ్రెండ్స్. ఇది అంతా చాలా బాగుంది. దాని బ్యాక్ సైడ్ కూడా దింస వీడియో ఉంది. ఇది కూడా దింస అనమాట, చొంపి దింస. ఇది ఒక బ్యాచ్. మొత్తం నాలుగైదు బ్యాచ్లు ఉంటాయి చొంపి విలేజ్లోని. చూడండి ఫ్రెండ్స్, కలెక్టర్ గారి దగ్గర వెళ్ళి దింస ఆడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు ఒరిస్సా బాజా అనమాట. డమన్ జోడి అంటారు దీనికి, డమన్ జోడి బాజా అంటారు. వీళ్ళకి చాలా బాగా కొడతారు. మనం ఇది చూస్తే ఫ్రెండ్స్, ఇది కూడా ఒరిస్సా బాజే. ఇది పద్మాపురం ధింసా అన్నమాట వాళ్ళ బ్యాచ్. చాలా బాగుంది, సూపర్గా చేశారు. అరకు ఉత్సవాలు అయితే చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. మీరు కూడా వచ్చినట్లయితే ఎంజాయ్ చేస్తారని చూస్తున్నాను. వచ్చి ఉంటే మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడొచ్చు, చూసారా, చాలా బాగుంది. ఎంత బాగుందంటే బాజాలతోటి, దింసాలతోటి, కోలాటాలతోటి అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడే ఇలా ఉందంటే ఈరోజు నైట్ చాలా బాగుంటుంది స్టేజ్లో. డిగ్రీ కాలేజ్ దగ్గర, డిగ్రీ కాలేజ్ దండకారణ్య కాలేజ్ దగ్గర ఉంటుంది. అక్కడ చాలా బాగా చేసి ఉన్నారు. మీరు ఒకవేళ వచ్చినట్లయితే మిస్ అవ్వద్దు ఈ నైట్ ఎంజాయ్ని, చాలా బాగుంది. రోడ్డు ఉత్సవాలు ఇలా ఉంటే ఇంకా అక్కడ స్టేజ్లో ఇంకా ఎలా ఉంటుందో. వావ్, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది కూడా చంపి దింసే అనమాట. వీళ్ళది ఒక బ్యాచ్, చాలా బాగుంటుంది. ఓకే ఓకే, చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు మాకు రిలేటివ్స్ అవుతారు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే వచ్చినందుకు. నేను యాక్చువల్గా ఊర్లో లేనన్నమాట. మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఉత్సవాలు అవుతుంది బయట ఉన్నవేంటి మన ఊర్లో ఉండక అనేసి అంటే నేను నిన్నే వచ్చాను. జర్నీ అనేసి పడుకుని ఉంటే మా ఫ్రెండ్స్ లేపి తీసుకెళ్లారు. చూసారా ఫ్రెండ్స్ ఎంత నాటకం వేసుకొని ఉన్నారు. వావ్, చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నాకైతే మస్తుగా అనిపించింది. ఇంకా ఉన్నాయట, చాలా బ్యాక్ ఉంది అట, ఇంకా చాలా ఉన్నాయట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే నేను ఫస్ట్ టైం ఇలాంటి డ్యాన్స్ చూద్దాము. అందరూ వీడియోలో చూస్తుంటే నేను మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నాను దగ్గరన. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇదైతే నాకు బాగా నచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, వావ్, చాలా బాగుంది. మీరు కూడా వచ్చి ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు వచ్చి ఉంటే కనుక మంచిగా ఎంజాయ్ చేస్తారేమో అనుకుంటున్నాను. చాలా బాగుంది, నాకైతే తెగ నచ్చేసింది. వావ్, దీంతో రెండో ఉత్సవాలు అరకు వ్యాలీలో. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరైతే మిస్ అవ్వద్దు, ఎక్కడున్నా సరే వచ్చేయండి. ఈరోజు నైట్ 3 డేస్ ఉంటుంది, 31st, 1st, 2nd దాకా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? వావ్ వావ్, చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, హ్యాపీగా చేసుకుంటున్నారు ఎంజాయ్. నేనైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నాను. నాకు కూడా దింసా ఆడేయాలనిపిస్తుంది కానీ వీడియో తీసేవాళ్ళు లేక నేను కూడా సైలెంట్లో ఉన్నాను వీడియో తీసుకుంటూ. చూసారు కదా ఫ్రెండ్స్, హ్యాపీగా నాకైతే ఫుల్గా హ్యాపీగా అనిపించింది. వావ్, ఈ డ్యాన్స్ నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, అందుకే ఎక్కువ ఇదే తీసాను నేను. నాకు ఇదే బాగా ఇష్టం ఇలాంటివి. ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది దగ్గరగా. వావ్, ఆ అన్నీ కూడా ఎంజాయ్ చేసి చేసి ఆడుతున్నారు, చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత హ్యాపీగా ఉన్నానో.
ఆ బ్యాక్ సైడ్ దింసి ఆడుతున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు మాత్రం ఇది ఇరగదీసేస్తున్నారండి. చాలా అంటే చాలా ఉత్సవాలు మామూలుగా లేదు. Wow, super super. ఇది ఒక బ్యాచ్ అనమాట, చంపి బ్యాచ్. మనకు ట్రైబల్ మ్యూజియంలో, కాఫీ మ్యూజియంలో ఆడుతుంటారు. వావ్, ఇది ఒక బ్యాచ్. అనేక రకాలమైన దింసాలు, బాజులు తీసుకొచ్చున్నారు మన గవర్నమెంట్ వాళ్ళు. ఇది మనకు ఒరిస్సా నుండి వచ్చింది ఈ బాజా, చాలా బాగుంటుంది. వావ్, మంచి ఎంజాయ్ చేస్తున్నారు ఆ పర్సన్ అయితే. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అప్పుడుదొక ఎత్తు అయితే ఇప్పుడుదొక ఎత్తు, చాలా బాగుంది. మీరు కూడా ఫ్రెండ్స్ మిస్ అవ్వద్దు. ఎక్కడున్నా ఈ రోజు మిస్ అయినా రేపైనా వచ్చి చూడండి, చాలా బాగుంటుంది. 3 డేస్ దాకా ఉంటుంది ఇది. వీళ్ళైతే కుమ్మేస్తున్నారు ఇదే చాయిస్ అనేసి. వావ్, చూసారు కదా ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. మన కలెక్టర్ గారు మంచి ఎంజాయ్ చేస్తున్నారు స్టేజ్ నుండి. చాలా అంటే చాలా. Wow, super. ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మంచిగా ఎంజాయ్ చేసిన ఇది కూడా చూసి నేను చాలా బాగుంది. వీళ్ళైతే ఇరగదీస్తారు, దుమ్ము దులిపేశారు వ్యాలీ అంతా. ఇది ఒక బ్యాచ్.
అదిరిపోయేటటువంటి ఆదివాసీ సంబరాలు, సంబరాలు అరకులోయలో
సూపర్గా ఉంది, నాకు ఆడాలనిపిస్తుంది, కాకపోతే ఆడలేకపోయాను.
రమణీయంగా జరుగుతున్నటువంటి ఈ సాంస్కృతిక కార్యక్రమాలు అరకు ఉత్సవంకే వన్నె తెస్తున్నాయి. ఎస్, అద్భుతమైనటువంటి కళా ప్రదర్శనలు వివిధ రాష్ట్రాల నుండి, వివిధ తెగల మధ్య, వివిధ సంఘటనలలో, వివిధ మంచి కార్యక్రమాలలో అద్భుతంగా వారు ఆడే ఆట పాట ఈ రోజైతే మన కోసం ప్రదర్శిస్తున్నారు. అరకు లోయ మహోత్సవం. వాయిద్యాలు బెదిరిపోతున్నటువంటి చొంపి గ్రామస్తులు. అద్భుతం, అత్యద్భుతం.
మామూలుగా లేదు ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగుంది. మా పెద్దనాన్నగారు నన్ను చూసి నవ్వుతున్నారు. వామ్మో. ఇదంతా మా రిలేటివ్స్, అత్తగారు కూడా ఉన్నారు అక్కడే. మా అక్క, మా పిన్ని వాళ్ళు ఉన్నారు. ఇదంతా చంపు బ్యాచ్ అన్నమాట. చాలా బాగుంది. వీళ్ళైతే డమన్ జోడి డీజే అనమాట. ఇది ఒరిస్సా వీళ్ళదే ఎఫెక్ట్. సూపర్గా కొడతారు. పెళ్ళిళ్ళు గట్రా, ఫంక్షన్ గట్రా వీళ్ళదే మంచి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. వావ్, ఎంత బాగా ఆడుతున్నారో. ఈ అరకు లేపేసిండారు ఫ్రెండ్స్. మీరైతే మిస్ అయ్యారేమో ఉన్నవాళ్ళు. వావ్, చాలా బాగుంది. ఆ సార్ అయితే ఇంకా ముందుకు వెళ్దాం పదండి అంటున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదంతా మన డిగ్రీ కాలేజ్ దగ్గర వెళ్తది. ఇప్పుడు అక్కడ వెళ్ళి ఇంకా నైట్ దుమ్ము దులిపేస్తారనమాట.